మనం చదివిన మా వాక్య భాగంలో రెండవ కొరింథీయులు ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఇక్కడ కృప అంటే the grace of giving. కాబట్టి యేసు ప్రభు వారు ఆయన మనకు తను తాను పూర్తిగా ఇచ్చి వేసుకున్నాడు. ఆయన కృప ఆయన ఇవ్వడంలో కూడా ఆయన చూపిస్తున్నాడు. కాబట్టి మనం చదివిన మాటలో ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను. నాలుగు మాటలు ఇక్కడ ఉన్నాయి. మొట్టమొదటిగా ఆయన ధనవంతుడు, రెండవది ఆయన దరిద్రుడయ్యాడు, మూడవది మనల్ని ధనవంతులు చేశాడంటే మనం ధనవంతులుగా చేయబడక మునుపు మనం దరిద్రులం, మనం ఎలా దరిద్రులమో చూస్తాం. నాలుగవది ఆయన మనల్ని ఏ విధంగా ధనవంతులుగా చేశాడో చూస్తాం. ఈ నాలుగు విషయాలు చూసుకొని ఆరాధనలో ప్రవేశిస్తాం. మొట్టమొదటి ఏమిటంటే ఆయన ధనవంతుడు అని రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ధనవంతుడు, ఆయన శ్రీమంతుడు, ఆయన మహిమైశ్వర్యం కలిగిన వాడు, ఆయన బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయనందే గుప్తంలో ఉన్నవి, సమస్తమును ఆయన మూలంగా కలిగినవి. ఏ విధంగా యేసు ప్రభు వారు ధనవంతుడు? In what ways was Jesus rich? యేసు ప్రభు వారు ఏ విధంగా ధనవంతుడు? ఏ విధంగా ధనవంతుడు అంటే He is rich in person. ఆయన వ్యక్తిలో ధనవంతుడు. కారణం ఆయన నిత్యుడగు దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు మీరు అడగవచ్చు, ఆయన ఏ విధంగా ధనవంతుడు అంటే ఆయన సాక్షాత్తు దేవుడు, దేవుని కుమారుడు, ఆయన నిత్యుడగు దేవుడు. లైట్ పెట్టామమ్మా, పర్వాలేదు. నిత్యుడగు దేవుడు ఆయన, is eternal God. కాబట్టి యేసు ప్రభు వారు ఆయన సాక్షాత్తు దేవుడు కనుక ఆయన ధనవంతుడే. ఆయన యొక్క వ్యక్తిత్వంలో, ఆయన వ్యక్తిలో ఆయన ధనవంతుడు. మనం కేవలం పాపులం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన దేవుడు. ఆయన నిత్యత్వం నుండి నిత్యత్వం వరకు మారనివాడు. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు, మారని మార్పు చెందని వాడు. కాబట్టి యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం మానవుడిగా ఈ లోకంలోకి రావచ్చు, కానీ ఆయన నిత్యత్వం నుండి నిత్యత్వం వరకు తండ్రితో సమానంగా ఉన్నవాడు. ఆయన మారని మార్పు చెందిన దేవుడు. కాబట్టి ఆయన ధనవంతుడంటే ఆయన వ్యక్తిలో, వ్యక్తిత్వంలో ఆయన ధనవంతుడు అని చెప్పవచ్చు. అది మొదటి సంగతి. రెండవది, ఆయన ఏ విషయంలో ధనవంతుడంటే He is rich in his position. ఆయన యొక్క స్థానంలో, స్థాయిలో ఆయన ధనవంతుడు. యేసు ప్రభు వారు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి బైబిల్ చెప్తుంది, ఆయన సింహాసనం నిరంతరము నిలుచును. దేవా, నీ సింహాసనం నిరంతరం నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది. యేసు ప్రభు వారి సింహాసనం, సొలొమోను సింహాసనము అది పోయింది, ఇప్పుడు లేదు. కాబట్టి ఆ మాటలు సొలొమోను గురించి చెప్పినవి కావు. అది లిటరల్గా సొలొమోను గురించి రాశాడు, కానీ ఫిజికల్గా లేకపోతే స్పిరిచువల్గా యేసు ప్రభు గురించి రాసిన రాయబడిన మాటలు అవి. కాబట్టి యేసు ప్రభు వారి సింహాసనము నిరంతరము నిలుస్తుంది. ఆయన స్థానం ఎంతో గొప్పది.
అన్ని నామముల కంటే పైనామము గలవాడు. ఆయన ఉన్నత స్థలములో నివసించేవాడు. ఆయన కంటే పైన ఇంకొకడు లేడు. ఆయనే గొప్పవాడు. కాబట్టి ఉదయకాలంలో ఓ ప్రభువా, నీవెంత గొప్పవాడవి అని ఆయన ఆరాధించాలి. ఆయన స్థానం ఎంత గొప్పది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు తండ్రి కుడిపార్శ్వమున ఆయన సింహాసనం మీద కోసం కూర్చొని మన కొరకై, విశ్వాసుల కొరకై ఆయన విజ్ఞాపనం చేస్తున్నాడు. కాబట్టి రెండవది, ఆయన ఏ విషయంలో ధనవంతుడు అంటే ఆయన స్థాయిని బట్టి, He's rich in position. Third thing, ఆయన ఏమిటంటే ఏ విషయంలో ఆయన ధనవంతుడు అంటే He is rich in his possession. ఆయన కలిగి ఉన్న వాటిని బట్టి ఆయన ధనవంతుడు. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఈ లోకంలో ఉన్న కలిగినది ప్రతిది కూడా యేసు ప్రభు వారు కలగజేశాడు. వెయ్యి కొండల మీద పశువులన్నీ నావే కదా. ఈ లోకంలో ఉన్న పక్షులు, జంతువులు అందరూ కూడా ఆయనవే. ఈ పర్వతాలు, వృక్షాలు, ఈ సంపద, ఇవన్నీ కూడా, ఈ ప్రకృతి, ఈ లోయలు, ఎత్తులు, కొండలు, సముద్రాలు అన్నీ కూడా ఆయనవి. ఆయన లేకుండా మరి ఏది కూడా లేదు. కాబట్టి భూమియు దాని సంపూర్ణతయు నాదే అని చెప్పిన దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన ఎంత ధనవంతుడు. వంద ఎకరాలు ఉన్నోడు చాలా ధనవంతుడిగా మనం పరిగణిస్తాం. ఈ రోజుల్లో ఎవరికైనా ఒక యాభై ఎకరాలు, వంద ఎకరాలు ఉంటే ఎంత ధనవంతుడో, ఎంత కోటీశ్వరుడు. ఆ మాటకు వస్తే భూమి అంతా ఆయనదే కదా. ఈ భూమి నువ్వు కొలవగలమా? ఎన్ని వందల వేల లక్షల హెక్టార్లు ఉంది ఇది. ఇదంతా ఎవరిది? ఇది ఇది దేవునిదే. ఇంకా ఆయన ఎంత ధనవంతుడు, ఆయన ఎంత శ్రీమంతుడో మీరు ఆలోచించండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి ఉదయకాలంలో ఆయన ధనవంతుడు. ప్రభువా, నీ వ్యక్తిలో ధనవంతుడు, నీ యొక్క ఆధిపత్యంలో, నీ అధికారంలో నువ్వు ధనవంతుడు. కాబట్టి మూడవదిగా సమస్తము ఆయన కలగజేశాడు. చూడండి ఆ మాటలు, కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనం, పదహారవ వచనం, కొలస్సీ ఒకటి పదహారు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. కాబట్టి అన్నీ కూడా ఆయన ద్వారా కలిగాయి. అర్థమైందండి? హృదయకాలంలో మన యేసు ప్రభువారిని ఎంతగా ఆయన మనం ఆరాధించాలి. ఆయన మరి పొసెషన్, ఆయన కలిగి ఉన్న వాటిని బట్టి ఆయన ధనవంతుడు. ఫోర్త్ థింగ్ ఏంటంటే, in what ways was Jesus rich అంటే, నాలుగవది, He is rich in power. He can do anything. ఆయన ఏదైనా చేయగలడు. ఆయన శక్తిని బట్టి ఆయన ధనవంతుడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. తన బాహుబలము చేత ఐగుప్తు ప్రజలను, ఆ ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దాసత్వంలోంచి విడిపించిన వాడు. పాపమనే దాసత్వంలో ఉన్న మనల్ని తన కుమారుడైన యేసుక్రీస్తు వారి రక్తం ద్వారా మనల్ని విమోచించాడు. కాబట్టి దేవుడు మన కొరకై ఆయన ఏదైనా చేయగలడు.
ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా యేసు ప్రభు వారు చేయగలడు. సైతాన్ అంటాడు, ఈ రాళ్ళు రొట్టెలైనట్లుగా చేయమంటాడు. యేసు ప్రభు వారు చేయలేడా? చేయగలడు కూడా. ఈ రాళ్ళ వలన అబ్రహామునకు దేవుడు పిల్లలు పుట్టింపగలడని ప్రభు చెప్పాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఆ ఐదు వేల మందికి ఆయన పంచిపెట్టాడు. ఆయన చేసిన అద్భుతాలు, ఆయన శక్తి అపరిమితం. గుడ్డివారికి చూపునిచ్చాడు, కుంటివారికి కాళ్ళనిచ్చాడు. అదేవిధంగా కుష్ఠరోగుల్ని శుద్ధిపరిచాడు, చనిపోయిన వారిని సైతం లేపాడు. అదేవిధంగా దయ్యాలు వెళ్ళగొట్టాడు, మరి ప్రకృతిని శాసించాడు, సముద్రంలో తుఫాను ఆ, ఆ, అణిచివేశాడు, మాట మాత్రం సెలవిచ్చాడు. ఆకాశం మీద పరలోకంలో అధికారం ఉంది, భూమి మీద అధికారం ఉంది, అన్నిటి మీద అధికారం కలిగిన దేవుడు ఆయన. ఆయన ఏదైనా చేయగలడు. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఇది మనుషులకు సాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. కాబట్టి యేసు ప్రభు వారు ఏ విషయాల్లో ధనవంతుడంటే ఆయన ఏదైనా చేయగలడు. ఆయన నాలుగు విషయాలుగా మనం చూసాం. ఆయన వ్యక్తిలో ధనవంతుడు, రెండవది ఆయన స్థాయిలో ధనవంతుడు, మూడవది ఆయన కలిగి ఉన్న వాటిలో ధనవంతుడు, నాలుగవది ఆయన శక్తి, అపరిమితమైన శక్తి. మరి కేవలం ఆరు దినాల్లో సమస్తమైన సృష్టిని కలుగజేసిన వాడు, కలుగునుగా కంటే కలిగింది. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు. ఎంత శక్తిమంతుడు మన దేవుడు. మనం కొలిచే, మనం పూజించే ఈ ఆరాధకుడు ఎంత గొప్పవాడో తెలుసా మీకు? అటువంటి వాడిని మనం, అటువంటి గొప్ప దేవుని మనం ఆరాధిస్తున్నాం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపను మీరు ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి, in spite of all that, అన్నీ ఆయనకు ఉన్నప్పటికీ సరే, ఆ, ఆయన మన కొరకు పేద, he became poor. ఆయన పేదవాడిగా మారిపోయాడు. ఎటువంటి కృప ఇది! తను తాను మొత్తం పూర్తిగా ఇచ్చివేశాడు. రెండవది, ఆయన ఏ విధంగా పేదవాడిగా జన్మించాడు, ఏ విధంగా పేదవాడిగా మారిపోయాడో చూసాం. చూడండి, రెండవ కొరింథీ ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చదివిన మాట, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి కూడా చూసాం మనం. ఆ, రెండవది మనం చూసిందంటే, మీ నిమిత్తము మీరు తన దారిద్ర్యం వల్ల ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడయ్యాడు. యేసు ప్రభువారు దరిద్రుడు అయిపోయాడు. దరిద్రుడు అంటే అర్థం ఏంటంటే, ఆయన బెత్లెహేములో జన్మించాడు, పశువుల పాకలో. చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనం. లూకా సువార్త ఎటువంటి పేదవాడు ఆయన. లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనం చదవండి.
తన తొలిచూలు కుమారుని కని.
లేరా చదివేవాళ్ళు? లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనం. తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. చూడండి, ఎంత పేదవాళ్ళకైనా ఒక పూరుగుడిసైనా ఉంటుంది జన్మించడానికి. యేసుక్రీస్తు ప్రభువారు పశువుల పాకలో, సత్రంలో స్థలం లేదంట ఆయనకు. సత్రంలోనికి ఆయనకు రానివ్వలేదు. చూడండి, ఆ మరియ వెళ్ళి ఆ పశువుల పాకలో యేసు ప్రభు వారికి ఆ పశువుల తొట్టిలో ఉండే ఆ స్థలంలో యేసు ప్రభు వారికి జన్మనిచ్చింది. ఎంత పేదరికంలో ఆయన జన్మించాడు. ఇదంతా ఎందుకోసం అంటే మీ నిమిత్తమే దరిద్రుడాయను, మన నిమిత్తమే. ఆ ధనవంతుడైన దేవుడు నీ కొరకు నా కొరకు దరిద్రుడయ్యాడు. ఉదయకాలంలో ఈ మాటలతో ఆయన ఆరాధించాలి. ఓ ప్రభువా, నువ్వు నా కొరకు దరిద్రుడయ్యావా? నీ ధనాన్ని నన్ను ధనవంతులుగా చేయటం కోసం నీవు దరిద్రుడయ్యావు. నేను దరిద్రుడును, నా దరిద్రత నువ్వు తీసుకున్నావు, నీ ధనాన్ని నాకు ఇచ్చావు దేవా, నా నిండైన వందనాలు నీకే తెలుసు. యేసు ప్రభు వారు ఆయన పుట్టిన తర్వాత ఆ తల్లిదండ్రులు మరియా యోసేపులు, లీగల్ ఫాదర్ అయిన యోసేపు, జోసెఫ్, ఆయన చాలా పేదవాళ్ళు. వాళ్ళు యేసు ప్రభు వారికి అటు ఇటు తీసి వెళ్ళడానికి వాళ్ళకి డబ్బు లేదు, ఏమీ లేదు వాళ్ళ చేతిలో. జ్ఞానులు వాళ్ళు వీళ్ళు తెచ్చిన కానుకలు, బంగారం, వాటిని ఆసరా చేసుకుని ఐగుప్తునకు పారిపోయారు. అట్నుంచి నజరేతుకు వచ్చారు. వారి చేతిలో ఏమీ డబ్బు లేదు. పేద కుటుంబంలో నజరేతులో ఆయన పెరిగాడు. ఎటువంటి పేదరికం చూడండి. ఆయన పెరిగిన తర్వాత ముప్పై సంవత్సరాలు ఇంటికి పెద్ద కుమారుడు ఆయన. తన తండ్రి, మరి ట్రెడిషన్ చెప్తున్నా ఎందుకంటే తన తండ్రి తన తండ్రి అంటే లీగల్ ఫాదర్ యోసేపు చిన్న వయసులో చనిపోతే తనకంటే ముందు ఐదుగురు తమ్ముళ్ళు, ఆ చెల్లెళ్ళు, సోదరీమణులు ఆయనకున్నారు. తల్లి, ఇంతమంది బాధ్యత ఆయన తీసుకున్నాడు. ఇంటికి పెద్దవాడుగా కుటుంబాన్ని వడ్రంగి పనిచేసి ఆయన పోషించాడు. ఎటువంటి పేదరికంలో మార్కు సువార్త ఆరో అధ్యాయం నాలుగో వచనం. మార్కు సువార్త ఆరో అధ్యాయం
అందుకు యేసు,
మూడో వచనమ్మా.
ఇతడు మరియ కుమారుడు కాడా?
కాడా
ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అను వారి సహోదరుడు వడ్లవాడు కాడా?
కాడా
ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు
కారా నలుగురు తమ్ముళ్ళు, నలుగురు తమ్ముళ్ళు పేర్లు కూడా రాశాడు. యాకోబు, యోసే, యూదా, సీమోను, నలుగురు బ్రదర్స్ ఉన్నారు, ఆయన తమ్ముళ్ళు ఉన్నారు. సోదరిమణులు అంటే కనీసం ఇద్దరు ఉండొచ్చు, ఇద్దరు, మొత్తం ఏడుగురు కుటుంబం. యేసు ప్రభు వారు ముప్పది సంవత్సరాలు వడ్రంగి పని చేసి ఆ కుటుంబాన్ని పోషించాడు. ఎంత పేదరికంలో యేసు ప్రభు వారు ఉన్నారు. ఇదంతా ఎందుకు? అంత మాత్రమే కాదు, ఆయన చూడండి మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం. ఎటువంటి పేదరికం ఇది.
వారు, ఇదిగో దేవుని కుమారుడా,
అమ్మా అమ్మా అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైన స్థలము లేదని అతనితో.
అందుకు యేసు, నక్కలకు ఆకాశ పక్షులకు నివాసములు, మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకై
ఇది వాస్తవం. ఇది నక్కలకు బొరియలు ఉన్నాయి, మనుష్య కుమారునికి తల ఆకాశ పక్షులకు నివాసాలు ఉన్నాయి, మనుష్య కుమారునికి తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేదు. ఎటువంటి పేదరికం ఇది! యేసుప్రభు వారు ఆయన కపెర్నహూములో సువార్త ప్రారంభించినప్పుడు ఆయనకి ఇల్లు లేదు. ఒక ఇంటిని రెంట్గా తీసుకొని అక్కడి నుంచి సువార్త సేవ చేస్తూ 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 మళ్ళీ కపెర్నహూముకి వచ్చేవాడు. కాబట్టి ఏమీ లేనివాడు. మరి యేసు ప్రభు వారికి తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేని పేదరికం. ఎటువంటి పేదరికం ఇది! ఎందుకు ఇదంతా అంటే నీ కొరకు, నా కొరకు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఆయన పేదరికాన్ని గురించి మనం ధ్యానిస్తున్నాం. రెండవ అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం చూడండి, ఏడవ వచనం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకునెను. మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించి. యేసు ప్రభువారు దాసునిగా మనుషుల పోలికగా పుట్టాడు. అంటే మన వంటి శరీరాన్ని ధరించుకొని ఈ లోకాలకు వచ్చాడు. పేదరికంలో ఆయన దాసునిగా, ఆయన ఆ మాట కూడా మనం చూస్తున్నాం, దాసుడనే మాట, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ఇదంతా ఎందుకోసం అంటే నీ కొరకే, నా కొరకే. ఓ ప్రభువా, నా కొరకు నువ్వు దరిద్రుడయ్యావయ్యా. అంత మాత్రమే కాదు, చాలా ప్రాముఖ్యమైన మాట, రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి. ఎందుకనగా, చదవండి, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరగని ఆయనను మన కోసము పాపముగా. కాబట్టి పాపం అనేది ఒక దరిద్రత. పాపమే వాస్తవానికి మనం మన దగ్గర డబ్బు లేకపోవడం దరిద్రం కాదు. మనం ఎలాంటి వాడు, పాపం అనేది ఒక దరిద్రత. ఏ వ్యక్తి అయితే పాపంలో ఉన్నాడో ఆ వ్యక్తి దరిద్రతలో ఉన్నాడని అర్థం. అర్థమైందండి? ఆ లవొదికయ సంఘాన్ని గురించి మాట్లాడుతూ ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనం, ప్రకటన మూడు ఇరవై చదవండి. ఇరవై ఇరవై కాదు అమ్మా, ఇరవై కాదు, పదిహేడు వచనం.
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావు.
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలినవాడవును. ఈ లవొదికయ సంఘం ఏమని చెప్పుకుంటుంది? తన గురించి తాను, నేను ధనవంతుణ్ణి, ధనవృద్ధి కలుగజేసుకున్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకుంటుంది. భౌతికంగా వాళ్ళ గురించి వాళ్ళు ఉప్పొంగుతున్నారు. కానీ యేసుక్రీస్తు దృష్టిలో వారు ఎలాంటి వాళ్ళంటే వారు దిగంబరులు, వారు దరిద్రులు, ఏమీ లేనివారు. అంటే పాపం చేసిన వ్యక్తి దరిద్రులు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పాపము ఎరగనివాడు. He knew no sin. మొదటి పేతురు రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, ఆయన పాపము చేయలేదు. He did no sin. మొదటి యోహాను మూడవ అధ్యాయం ఐదవ వచనం, ఆయన యందు పాపము లేదు. In him in is no sin. పాపం ఎరగనివాడు, పాపము చేయనివాడు, పాపము లేని ప్రభు నీ కొరకు నా కొరకు పాపముగా చేయబడు. పాపం ఎరగని ఆయన కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు దిగంబరిగా వేలాడాడు. ఎటువంటి పేదరికం అది, ఎటువంటి పేదరికం అది. యేసు ప్రభువారు సిలువను మీరు చూడండి, ఒకసారి సిలువ వైపు చూడండి, దిగంబరిగా వేలాడుతున్న యేసును చూడండి. మన పాపాలు ఆయన మీద మోసుకున్నాడు. లిటరల్గా మన స్థానంలో, దీన్ని సబ్స్టిట్యూషన్ అంటారు. పాపం చేసింది మనము, శిక్ష అనుభవించింది ఆయన. తండ్రి ఆయన చేతులు విడిచిపెట్టాడు. నా దేవా, నా దేవా, నన్నేల చేయి విడిచితివని యేసు ప్రభు వారు మొరపెట్టుకున్నాడు తండ్రికి. ఎటువంటి పేదరికం. హెల్ is eternal poverty అన్నాడు ఒక ఆయన. నరకం అనేది నిత్య దరిద్రత. ఒకసారి నరకంలో పడ్డవాడు ఇక అది ఎన్నటికీ ఎన్నటికీ వాడు దరిద్రుడే. అటువంటి దరిద్రతలో నుంచి నిన్ను నన్ను విడిపించాడు యేసు ప్రభు వారు. కాబట్టి ఎటువంటి దరిద్రము, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వల్ల ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడయ్యాను. యేసు ప్రభు వారు దరిద్రుడయ్యాడు, ఆయన ధనవంతుడు. మొదటి విషయం చూసాం. రెండవది ఆయన దరిద్రుడు. మూడవ మాట ఏంటంటే మిమ్మల్ని ధనవంతులుగా చేయుటకు అంటే మనం ధనవంతులుగా చేయబడక ముందు మనం ఎలాంటి వాళ్ళం? మనం ధనవంతులుగా చేయబడక ముందు ఎలాంటి వాళ్ళం? మిమ్మల్ని ధనవంతులుగా చేసిన అంటేనే అర్థం ఏంటంటే మనం అంతకన్నా ముందు దరిద్రులం. మనం దరిద్రులం. ఇందాక మనం లవోదిక సంఘాన్ని చెప్పినట్లుగా దరిద్రులం. మనం ఎలా దరిద్రమయ్యామంటే దేవుని యొక్క మహిమ మనలో లేదు, ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయారు. ఆదాము ఆ దేవుని మహిమ స్వరూపం కలిగిన వ్యక్తి పాపం చేసినప్పుడు దేవుని మహిమను కోల్పోయాడు, దిగంబరైపోయాడు, సిగ్గుపడ్డాడు, దాక్కున్నాడు, అవమానించబడ్డాడు, తోటలోంచి వెళ్ళగొట్టబడ్డాడు, చావును తెచ్చుకున్నాడు. మరణి నువ్వు మన్నే కనుక తిరిగి మన్నైపోదు. పాపం అనేది దరిద్రత. మనమందరం కూడా అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వాళ్ళం, దేవుని ఉగ్రత కింద ఉన్న వాళ్ళం. ఇదే దరిద్రత. ఈ లోకంలో ధనవంతులు అంటే ఏమనుకుంటున్నారంటే ఏదో బంజారా హిల్స్లో గొప్ప గొప్ప గృహాలలో మంచి మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు ధనవంతులు అనుకుంటున్నారు. పూరి గుడిసెలో ఉన్న వాళ్ళు దరిద్రులు అనుకుంటున్నారు. కానీ అలా కాదు, దేవుడు ఆ రకంగా చూడడు. కాబట్టి మనం చూడండి ఆ మాటలు స్ముర్న సంఘం గురించి చూద్దాం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. చూసారా, స్ముర్న చాలా పేదవాళ్ళు వాళ్ళు, ఆ స్ముర్న సంఘస్థులు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, అయ్యో మేము పేదవాళ్ళం, మేము పేదవాళ్ళం, మాకు పురుగు గుడిసెలున్నాయి, మాకేమీ లేదే, మాకేమీ లేదని వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ యేసు ప్రభు వాళ్ళతో అంటున్నాడు, నువ్వు దరిద్రుడు అనుకుంటున్నావు కదా, నువ్వు ధనవంతుడు. లవోదికీయ సంఘం వాళ్ళు అనుకుంటున్నారు మేము ధనవంతులం అనుకుంటున్నారు. యేసు ప్రభు దృష్టిలో వారు దరిద్రులు.
చూసారండి? కాబట్టి ఈ లోకంలో మనం యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక ఏ విధంగా మనల్ని దేవుడు బలవంతు ధనవంతులుగా చేశాడో చూద్దాం. యాకోబు రెండవ అధ్యాయం ఐదవ వచనమా? ఐదవ వచనం.
నా ప్రియ సహోదరులారా, ఈ లోక విషయంలో
నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారు విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తన వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగా నుండకు దేవుడు ఏర్పరచుకున్న లేదా?
విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి రాజ్యమునకు వారసులుగాను లేదా?
ఈ లోకంలో మనం దరిద్రులు కావచ్చు, కానీ విశ్వాసమందు భాగ్యవంతులం. కాబట్టి నువ్వు ఎంత పేదవాడవైనా సరే నువ్వు బాధపడాల్సిన పని లేదు. అయ్యో నాకు పూరి గుడిసిందే, నాకు ఈ దేశంలో బిలో పావర్టీ లైన్ బీపీఎల్ కింద కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా, వాళ్ళు పేదవాళ్ళే. కానీ చూడండి, లాజరు ధనవంతుడు, లాజరు కడు పేదవాడు, మురు కురూపివాడు, అతనికి ఏమీ లేదు. మరి అతను భిక్ష వెతుకునేవాడు. అతనేమో లోకరీతిలో అతను దరిద్రుడు. ఆ ధనవంతుడు పైన కూర్చున్నాడు, సన్నపునార వస్త్రాలు ధరించేవాడు. అతను ధనవంతుడు లోకం దృష్టిలో, కానీ దేవుని దృష్టిలో అతడు యూదుడైండి కూడా, ధర్మశాస్త్రం తెలిసి కూడా, ప్రవక్తల వచనాలు తెలిసి కూడా అతను దేవుణ్ణి నమ్ముకోలేదు. అబ్రహామా, నా తండ్రివైన అబ్రహామా అని ఆ నరకంలో పాతాళంలో వేదన పడుతున్నాడంటే అతను యూదుడని అర్థం. యూదుడైండి కూడా దేవుణ్ణి నమ్ముకోలేదు, పాపంలో జీవించాడు. అసలే అతను అసలు నిజమైన దరిద్రుడు ఎవడే అంటే ఆ ధనవంతుడే. కానీ దరిద్రుడు దేవుణ్ణి నమ్ముకున్నాడు, అతను నిజమైన ధనవంతుడు. కాబట్టి ధనవంతులు ఎవరు? ధనవంతులు ఎవరు? పేదవాళ్ళు, ఆత్మీయతలో పాపంలో ఉన్నవారు. చూడండి, పాపం అనేది మనల్ని దరిద్రులుగా చేస్తుంది. తప్పిపోయిన కుమారుడు ఇంట్లో ఉన్నప్పుడు ధనవంతుడు, తండ్రి వద్ద ఉన్నప్పుడు ధనవంతుడు. అయితే ఎప్పుడైతే పాపం చేశాడో తన తండ్రిని విడిచిపెట్టి వెళ్ళాడు, ఆస్తిని దుర్వ్యాపారం వల్ల పాడు చేశాడు, అంతా ఖర్చు చేశాడు, వేశ్యలతో తినివేశాడు, చివరికి ఏమీ మిగలదు లేదు, చింపి చింపిరి గుడ్డలు, స్నానం లేదు, మురికి. మరి చివరికి అతని అతని పాపము ధనవంతుడైన అతన్ని అతని పాపము అతని పేదవాడిగా దరిద్రుడిగా మార్చింది. ఇంకా కొన్ని రోజులు కనుక అతను అక్కడ ఉండి ఉంటే ఆ చిన్న కుమారుడు చచ్చిపోయేవాడు ఆకలికి. అయ్యో నేను ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. పాపం అనేది నిన్ను నన్ను ఎంత దరిద్రులుగా చేస్తుంది. మనం అందరం కూడా ఒకప్పుడు దరిద్రులమే, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారం, దేవుని ఉగ్రత కింద ఉన్న వాళ్ళం, నిత్య నరకానికి వెళ్ళవలసిన వాళ్ళం. ఎంత దరిద్రులం, నిత్య నరకమనే నిత్య నాశనమనే మన అంతం, నిత్య నాశనమే. అలాంటి స్థితిలో ఉన్న మనం, ఎటువంటి పేదరికం మనది, కడు పేదరికం, బహుభయంకరమైన పేదరిక స్థితిలో ఉన్న మనల్ని మరి యేసు ప్రభు వారు ధనవంతులు చేశాడు. ఇప్పుడు అది ఇప్పుడు మనం ఏ విధంగా ధనవంతులుగా చేశాడో కూడా చూద్దాం. ఆయన మనల్ని విశ్వాసమందు భాగ్యవంతులుగా చేశాడు. ఇప్పుడు యేసు ప్రభు వారి పిల్లలమయ్యాం కదా. ఏ విధంగా మనం ధనవంతులు చేశాడంటే, మనం ప్రార్థన చేస్తాం, ఆరాధన చేస్తాం, దేవా నన్ను నీ కుమారునిగా చేశావు, కుమార్తెగా చేశావు, నీకు వందనాలు. చూడండి, ధనవంతుని కుమారుడు ధనవంతుడే. ప్రధానమంత్రి కుమారుడు చాలా గొప్పవాడు. కేసీఆర్ కుమారుడు పేదవాడు కాదు. కేసీఆర్ ఆస్తి అంతా అతనికే వస్తుంది. మనం దేవుని పిల్లలం అంటే దేవునికి ఉన్న ఆస్తి అంతా ఎవరిది? దేవునికి వారసులు ఎవరు? మనమే. యేసు ప్రభు నమ్మిన వారే. దరిద్రులమే. ఆ దరిద్రుల్ని ధనవంతులుగా చేశాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనం. ఏ విధంగా మనల్ని ధనవంతులుగా చేశాడు? రోమా ఎనిమిది పదిహేడు. చదవండి, చదవండమ్మా.
మనము పిల్లలమైతే
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తు తోడి వారసులం.
అనగా దేవుని వారసులము, క్రీస్తు కూడా ఆయనతో క్రీస్తు కూడా వారసు.
చూసారా, మనము దేవుని వారసులం, ఆయన మహిమకు వారసులం. రేపు పరలోకంలో మనం వెళ్ళిన తర్వాత బంగారు వీధుల్లో తిరుగుతాం, ఆయన కూర్చుండే స్థలంలో మనం కూర్చుంటాం. ఆ నిత్య మహిమలో, మహామహిమలో ఆయనతో కూడా ఉంటాం. కారణం ఏంటంటే ఆయన కుమారునిగా నన్ను చేసుకున్నాడు. మనం పిల్లలమైతే వారసులం, ఆయన ఆస్తికి మనం వారసులం, ఆయన స్వాస్థ్యానికి మనం వారసులం. ఏమిటి ఆయనకున్న స్వాస్థ్యం? అంతా ఆయనదే, పరలోకమంతా ఆయనదే, భూమంతా ఆయనదే, అన్నిటి కూడా మనల్ని వారసులుగా చేశాడు. నీవు ఆయన కుమారుడవైతే, ఆయన కుమార్తెవైతే, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు.
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను.
కుమారులైనందున నాయనా తండ్రి
కాబట్టి నీవు ఇక దాసుడవు కావు, కుమారుడవే.
కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే.
కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడు.
కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడు. చూసావా, నీవిక దాసుడవు కాదు, నీవిక దాసుడవు కాదు. నేను మిమ్మల్ని దాసుడని పిలవక యేసుప్రభు అంటాడు, నేను మిమ్మల్ని స్నేహితులని పిలుస్తున్నాను. యేసుప్రభు వారు ఆయన ఇక్కడ, ఆయన ఊరు సొంత ఊరు పరలోకం, మనది భూలోకం. ఆయన దేవుడు, మనం పాపులం. ఆయన పరిశుద్ధుడు, మనం పాపులం, మనం మానవులం. ఆయనకు మనం మళ్ళా స్నేహితులుగా ఎలా పిలుస్తాడు ఆయన? ఆయన యజమాని, మనం దాసులం. ఆయన ఆయన ప్రభు, మనం పిల్లలం, మనం ఆయన రాజ్యంలో ఉండేవాళ్ళం. ఆయన తండ్రి, మనం కుమారులం. ఎటువంటి సంబంధం ఇది? ఇది యేసుక్రీస్తు ద్వారా. నీవిక దాసుడవు కాదు, కుమారుడవే. కుమారుడవైతే ఆయనకు నీవు వారసుడవు. పరలోకంలో నీ కొరకు ఆయన స్థలం సిద్ధపరుస్తున్నాడు. రేపు మహామహిమలో, యుగయుగాలు నిత్యమహిమలో ఉంటావు. భూమి మీద వెయ్యేళ్ల రాజ్య పరిపాలనలో ఆయనతో కూడా నువ్వు ఏలుతావు. ఎటువంటి ధనం ఇది! ఎంతగా ధనవంతులుగా చేశాడు మనల్ని. దరిద్రులం ధనవంతులుగా చేశాడు. ఉదయకాలంలో మరి నాలుగు విషయాలు మనం చెప్పుకున్నాం. ఆయన ధనవంతుడు. ఏ విషయాలు ఆయన ధనవంతుడు? ఆయన వ్యక్తిలో ధనవంతుడు. రెండవది ఆయన ఆ పొజిషన్లో ఆయనకున్న స్థాయి, అధికారాన్ని బట్టి ఆయన ధనవంతుడు. మూడవది పొసెషన్లో, He is rich in his possessions. అర్థమైందండి? ఆయన కలిగి ఉన్న వాటిలో ఆయన ధనవంతుడు. నాలుగవది He is rich in power. ఆయన శక్తిని బట్టి ఆయన ధనవంతుడు. అయితే ఆ ధనవంతుడైన వాడు దరిద్రుడుగా బెత్లెహేములో పేదకి పేదవాడిగా కన్యమర్య గర్భంలో జన్మించాడు. నజరేతులో పెరిగాడు ఆయన. అంత మాత్రమే కాదు, ముప్పై సంవత్సరాలు తన కుటుంబాన్ని వడ్రంగి పనిచేసి ఆయన పోషించాడు. చివరికి ఆ ఆకాశ పక్షులకు నివాసములు ఉన్నాయి, నక్కలకు బడి యేసుప్రభు వారికి ఏమీ లేదు, తలవాల్చుకోవడానికి స్థలం లేదు. కలువరి సిలువనికి చూస్తే పేదరికం. యేసు ప్రభువారు నీవు నేను నరకానికి ఎందుకు వెళ్ళటం లేదు? నీవు నేను నరకంలో ఆ నరకాన్ని యేసు ప్రభువారు లిటరల్గా ఆ సిలువలో అనుభవించాడు. నరకంలో చీకటి ఉంటుంది. యేసు ప్రభువారు మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు గంటల వరకు ఆయన చీకటి అనుభవించాడు. నరకంలో దాహం ఉంటుంది. యేసు ప్రభువారు దాహం దాహం అని అరిచాడు, కేక వేశాడు. నరకంలో ఒంటరితనం ఉంటుంది. నా యేసు ప్రభువారు ఒంటరి అయిపోయాడు. నా దేవా నన్ను నేల చేయి విడిచితివి. నరకంలో వేదన ఉంటుంది. యేసు ప్రభువారు వేదన, తల మీద ముళ్ళ కిరీటం, కాళ్ళలో మేకులు, చేతుల్లో మేకులు, పక్కల్లో బల్లెపోటు, వీపు వెనుక కొడా దెబ్బలు, ఎటువంటి వేదన అనుభవించాడు. అందుకే ప్రియులైన వారు, విశ్వాసులైన వారు నరకానికి వెళ్ళరు. ఆ నిత్య దరిద్రత అనే నరకంలో నుంచి, ఆ నరకం అనే దరిద్రతలోంచి యేసు ప్రభు వారు ఆయన దరిద్రుడయ్యాడు, నిన్ను ధనవంతుడిగా చేశాడు. మనం దరిద్రులు, ఆయన ధనవంతుడు. మనది ఆయన తీసుకున్నాడు, ఆయన ధనాన్ని మనకిచ్చాడు, మన దరిద్రత ఆయన తీసుకున్నాడు. ఆయన ఆశీర్వాదానికి వారసుడు, మనం శాపగ్రస్తులం. ఆయన శాపగ్రాహి అయ్యాడు, మనల్ని ఆశీర్వాదానికి వారసులుగా చేశాడు. ఆయన ధనవంతుడు, మనం దరిద్రులం. చూశారు, ఆయన పరిశుద్ధుడు, మనం పాపులం. మన కొరకు పాపంగా చేశాడు, ఆయన పరిశుద్ధతను మనకిచ్చాడు. దరిద్రులైన వారిని తను పూర్తిగా ఇచ్చివేశాడు. ఇది ఎటువంటి కృప! It's grace of giving. ఉదయకాలంలో ఇటువంటి మాటలతో తలపోసుకొనొచ్చు మన ప్రభువును ఆరాధన చేద్దాం. దేవుడి వాక్యమును దీవించునుగాక.